Welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి సమాచారం అయితే మనకు అందుతూ వస్తుంది. దీనికి సంబంధించి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలని, వివిధ డిపార్ట్మెంట్లలో ఆల్మోస్ట్ మనకి రిక్రూట్మెంట్ జరిగి కొన్ని దశాబ్దాలు గడిచినటువంటి డిపార్ట్మెంట్స్లో కూడా మనకి జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూటమి ప్రభుత్వం అనేటువంటిది అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్ గురించి ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా ఎవరైతే ఆస్పిరెంట్స్ ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలో కొట్టాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. నమ్మకం లేదు ద్వారా ఇంతకు ముందు కూడా గవర్నమెంట్లు ఇదే చెప్పారు, ఇట్లాంటి కబుర్లు చెప్పి ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్నప్పుడు చక్కగా మీరు ఒక బిజినెస్ లేదా ప్రైవేట్ జాబ్ చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలి తప్ప ఈ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి గ్రూప్స్లోను, వాట్సాప్ గ్రూప్స్లో, టెలిగ్రామ్ గ్రూప్స్లో లేదా గవర్నమెంట్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి మాలాంటి ఛానల్స్ని ఫాలో అయ్యి ఉపయోగం లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు, ఒక నెగిటివ్ మెంటాలిటీ ఉంది, రాదని మీకు తెలుసు కదా, కాబట్టి ఫాలో అవ్వకండి. ఎవరైతే రానున్నటువంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో రానున్నటువంటి జాబ్ క్యాలెండర్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, ఈ ఉద్యోగాలు అనేటువంటి వస్తాయని పాజిటివ్గా నమ్ముతున్నారో, ప్రిపేర్ అవుతున్నారో, ఒకవేళ రాకపోయినా, జాబ్ రాకపోయినా లైఫ్లో సెటిల్ అయ్యేటువంటి క్యాలిబర్ క్యాపబిలిటీ మీకు ఉందని మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ జాబ్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. అన్ని శాఖల్లోనూ కూడా భారీగా వేకెన్సీస్ ఉన్నట్టుగా అన్ని శాఖల్లోనూ ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్లో నింపాలని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. మరి జనవరిలో ఈ జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. ఏ ఏ ఉద్యోగాలు రాబోతున్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఆల్మోస్ట్ వస్తూ ఉంది. కొన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది ప్రభుత్వానికి పంపిస్తున్నారు. దాంతో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏ జాబ్స్కి వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ ఉద్యోగాలు రాబోతున్నాయి, ఏ ఏ క్వాలిఫికేషన్స్కి ఏ ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలనేటువంటిది కంప్లీట్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ జాబ్ క్యాలెండర్ లక్ష్యంగా మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే కనుక ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తాం. ఈ ప్రోగ్రాంలో మీరు మీకు వ్యక్తిగతంగా షెడ్యూల్ అంటే జాబ్ చేసుకునేటువంటి వాళ్ళకు, పార్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, మహిళలకు, గృహిణులకు అందరికీ కూడా మీకు అనుగుణంగా కస్టమైజ్డ్ వ్యక్తిగత షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి రిలేటెడ్గా మెటీరియల్ మేమే ప్రొవైడ్ చేసి, మెటీరియల్కి రిలేటెడ్గా క్లాసెస్ the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇచ్చి, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, A to Z materials ఇచ్చి, బిట్ బ్యాంకులు ఇచ్చి, మీకు రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసి 2 సంవత్సరాల కాల వ్యవధిలో ఖచ్చితంగా మీతో 100% జాబ్ కొట్టించే విధంగా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ యొక్క ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ 2 years ఉంటుంది. మరి కొత్త బ్యాచ్ వెరీ సూన్ స్టార్ట్ కాబోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. ఆసక్తి ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే మేము తీసుకోవడం జరుగుతుంది. సో మరి ఇప్పుడు ఏ ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతుంది, ఏ ఏ శాఖలో ఖాళీలు ఉన్నాయన్నటువంటిది కనుక మనం చూసుకుంటే ముఖ్యంగా మనకి ముందుగా యూనిఫామ్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే forest beat officer jobs, forest ఉద్యోగాలు చూసుకుంటే forest beat officer, forest range officer, forest section officer ఈ ఉద్యోగాలు చూసుకుంటే వీటికి సంబంధించి రిక్రూట్మెంట్కి ఆర్థిక శాఖ అనుమతి అనేటువంటిది గత ప్రభుత్వంలోనే వచ్చేసింది. కానీ గత ప్రభుత్వం రిక్రూట్ చేయడంలో జాప్యం చేయడం వల్ల forest beat officer, forest range officer, forest section officer ఉద్యోగాలు అనేటువంటివి రిక్రూట్ గత ప్రభుత్వం చేయలేదు. వీటికి పర్మిషన్ కూడా వచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా వెరీ సూన్ ముందు ఎక్స్పెక్ట్ చేయటువంటి నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ అవుతుంది. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ కొత్త నోటిఫికేషన్, ఆల్రెడీ ప్రస్తుతం కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఒక నోటిఫికేషన్కి ఏదైతే లీగల్ లిటిగేషన్ ఉందో కానిస్టేబుల్కి సంబంధించి దాన్ని త్వరగా కంప్లీట్ చేయడానికి చాలా వేగవంతమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటుంది ఆ నోటిఫికేషన్ అయిన వెంటనే. ఎందుకనంటే జగన్ గారు మొదటి సంవత్సరమే 18,000 ఖాళీలు ఉన్నాయి పోలీస్ శాఖలో అని చెప్పడము, వాటికి 6,500 ఉద్యోగాలు చొప్పున ఎవ్రీ ఇయర్ రిక్రూట్ చేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చినప్పుడే 18,000 వేకెన్సీస్ అంటే మరి ఇప్పుడు ఎంతమంది రిటైర్ అయి ఉంటారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనం ఊహించుకోవచ్చు అనమాట. కాబట్టి అన్ని వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి లా అండ్ ఆర్డర్కి ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వాలి. కాబట్టి ఇప్పటికే పోలీసుల మీద పని ఒత్తిడి విపరీతంగా పడింది కాబట్టి ఎంతోమంది రిటైర్ అయిపోయారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ మీకోసం కాకపోయినా, నిరుద్యోగుల కోసం కాకపోయినా ప్రభుత్వం తన ప్రభుత్వాన్ని ఒక సమర్థవంతంగా నడపడానికైనా సరే వీళ్ళు అవసరం కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఇక ఫైర్ మ్యాన్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎప్పుడు నింపారంటే గతంలో మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే వీటికి వేకెన్సీస్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అసలు దాదాపుగా ఒక 7-8 సంవత్సరాలు బట్టి ఈ నోటిఫికేషన్ లేదు. జైలు వార్డెన్ నోటిఫికేషన్ లేదు. అదేవిధంగా ఈ జైలర్ నోటిఫికేషన్స్ అనేటువంటివి లేవు పోలీస్ శాఖలు. ఈ ఉద్యోగాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం నింపేటువంటి అవకాశం 100కి 200% ఉందన్నమాట. ఎందుకంటే ఈ ఏడేళ్ల బట్టి వేకెన్సీస్ అంటే రిటైర్మెంట్స్ కానీ అదేవిధంగా అవసరాలు పెరగడం కానీ ఇవన్నీ చూసుకున్నట్లయితే మనం 100% ఈ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీంతో పాటుగా హోమ్ గార్డ్స్ కూడా మనకి వేకెన్సీస్ అనేటువంటివి ఖచ్చితంగా ఫిల్ చేస్తారు. హోమ్ గార్డ్స్ అనేటువంటివి యూనిఫామ్ జాబ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫోకస్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇక ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి చూసినట్లయితే అసలు ఒక దాదాపుగా దశాబ్దంన్నర గడిచిపోయింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్. అంటే ఎస్ఐలో అనేటువంటివి మనం గ్రూప్ 2లో తీసుకుంటారు. అదేవిధంగా కానిస్టేబుల్, జనరల్ కానిస్టేబుల్స్ని ఇక్కడ వాడుతున్నారు. అలా కాకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగి కొన్ని యుగాలు గడిచిందనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎక్సైజ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ప్రతి ఉద్యోగానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, సిలబస్లు ఏంటి, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం అప్డేట్ చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా క్లాసెస్ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాము. ఈ జాబ్స్ అన్నింటిలో ఒక జాబ్ మీరు కొట్టాలనుకున్నప్పుడు మన ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ వివరాలు త్వరలో తెలియజేస్తాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏ ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉందంటే వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రాధాన్యత అనేటువంటి చాలా ఉంది. ఏఎన్ఎంలు కానీ, ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఫార్మసిస్టులు కానీ ఈ ఉద్యోగాలు కూడా మనకి భారీగా రిక్రూట్ అయ్యేటువంటి అవకాశం అయితే 100% ఉంటుంది. సో మరి ఈ యొక్క వైద్య శాఖలో జాబ్ చేసే ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కూడా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉద్యోగాలకు సంబంధించి భారీగా నోటిఫికేషన్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాటికి ఎగ్జామ్స్ కూడా ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి. ఇక హాస్టల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి చూసుకుంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ బీఈడి చేసిన వాళ్ళకి ఇవి ఉంటాయన్నమాట. ఇది కూడా మనకి అసలు ఫిల్ చేసింది జగన్ గారి ప్రభుత్వంలో ఒక్క పోస్ట్ కూడా ఫిల్ చేయలేదు.
అంతకుముందు ఎప్పుడు ఫిల్ అయ్యారన్నమాట. ఈ ఉద్యోగాలకు కూడా ఖాళీలు ఉన్నాయి, వేకెన్సీస్ రాబోతున్నాయని చెప్పేసి మనకి ఈ ప్రభుత్వం రాగానే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రకటనలో నిరుద్యోగానికి సంబంధించి ఈ ప్రకటనే ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఈ ఉద్యోగాలు కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు, బీఈడీ చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చూస్తే సిడిపిఓ ఉద్యోగాలు కూడా, సిడిపిఓ మహిళలకు సంబంధించి చాలా క్రేజీ జాబ్స్ వాళ్ళకి ఆ సిడిపిఓ ఉద్యోగాలు కూడా మనకి ఫిల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక ఎండోమెంట్ ఆఫీసర్స్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఇటీవలే 500 వేకెన్సీస్ ఉన్నాయి, త్వరలో ఫిల్ చేయబోతున్నామని చెప్పేసి మంత్రి ఆనం గారు తెలియజేయడం జరిగింది. మరి ఇందులో మనకి 500 ఎండోమెంట్ ఆఫీసర్లు ఈవోలే ఉంటాయా, గ్రేడ్ 3లో ఉంటాయంటే ఉండవండి, 500 ఉండవు. కాకపోతే ఏ ఉద్యోగాలు ఉంటాయంటే జూనియర్ అసిస్టెంట్లు ఉంటాయి, అర్చకులు ఉంటారు, దాంతోపాటుగా మనకి జేఈ అంటే సివిల్ సంబంధించి కానీ వీటికి సంబంధించి కానీ జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు కూడా ఇందులో ఒక పార్ట్గా ఉంటాయి. జూనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ క్వాలిఫికేషన్, దాంతోపాటుగా ఇంజనీరింగ్ వాళ్ళకి, ఇక ఈవో ఉద్యోగాలు, అంటే ఇవన్నీ కలిపి 500 వేకెన్సీస్ అనమాట. ఈ ఉద్యోగాలు కూడా మనకి త్వరలో ఫిల్ చేయబోతున్నామని మంత్రి గారే స్వయంగా ప్రకటించారు. కాబట్టి మనం వీటి మీద కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక ఉద్యోగం కాదు, మనకున్నటువంటి క్వాలిఫికేషన్తో ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్తో ఎన్ని ఉద్యోగాలు కొట్టగలం, ఎన్ని ఉద్యోగాలు మనకు అవకాశం ఉందనేటువంటి దాన్ని మీద చేసుకొని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఒకటి కొడతాం. అంతే తప్ప నా గ్రూప్ 2నే కావాలి అలా కాకుండా గ్రూప్ 2 ప్రిపరేషన్తో ఇంకే జాబ్స్ కొట్టచ్చు. జూనియర్ అసిస్టెంట్ గ్రూప్ 4 ప్రిపేర్ అవుతే ఇంకే జాబ్స్ మనం ఫోకస్ చేయొచ్చు. అట్లా మనం ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. సిలబస్ ఏదైనా ఒకటే ఉంటుంది, బట్ వచ్చే ప్రశ్నల స్థాయి అనేటువంటిది మీరు రాసే ఎగ్జామ్ కేటగిరీని బట్టి ప్రశ్నల స్థాయి మారుతుంది తప్ప సిలబస్ ఒకటే ఉంటుంది మ్యాక్సిమం. మీరు దాని మీద ఫోకస్ చేయండి. లేదా మా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యండి. 2 yearsలో మీతో మేము చిన్న పిల్లలకి దగ్గరుండి చదివించినట్టుగా చదివించి, క్లాసులు ఇచ్చి, మెటీరియల్ ఇచ్చి, రోజు టెస్టులు పెట్టి 100% మేము మీతో జాబ్ కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక ఏఈలు ఏడబ్ల్యూలు చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్స్లో రీసెంట్గానే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అసలు దాదాపుగా దశాబ్దన్నర తర్వాత ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మాకు ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇన్ని ఖాళీలు ఉన్నాయి, మేము నడపడం కష్టంగా ఉందని ప్రభుత్వానికి నివేదిక అందించడం జరిగింది. కాబట్టి ఏఈ ఏడబ్ల్యూలు కూడా అన్ని డిపార్ట్మెంట్లో, not only R&B డిపార్ట్మెంట్సే కాకుండా మిగిలిన డిపార్ట్మెంట్స్లో కూడా మనం ఇవి ఆశించవచ్చు. ఖచ్చితంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీటి మీద అయితే ఒక ఫోకస్ చేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో గట్టిగా సంవత్సరంన్నర లేదా 2 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకోండి. కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ 2 సంవత్సరాల్లో లేదా సంవత్సరంన్నరలో 100% జాబ్ కొట్టాలని ప్రిపరేషన్ సీరియస్గా తీసుకోండి. నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుతాము, నోటిఫికేషన్ వచ్చాక ఎగ్జామ్ డేట్స్ వచ్చాక ప్రిపేర్ అవుతాము, ఎగ్జామ్స్ డేట్స్ వచ్చాక పోస్ట్ పోన్ అడుగుతాము. ఇట్లాంటి బ్యాచ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కారు. అది జరిగిపోయింది గతంలో, అలాగే జరిగింది చాలా వరకు 90% ఆస్పిరెంట్స్కి. ఇప్పుడు మాత్రం బ్లైండ్గా 2 years time period of తీసుకోవడం, part time preparation, full time preparation అనేది మీ యొక్క పరిస్థితిని బట్టి డిసైడ్ అవ్వడం, ఒక బడ్జెట్ ఎంత కేటాయించగలుగుతున్నాము అనేటువంటిది మినిమంలో మినిమం తగ్గించుకుని, వీలైనంత తగ్గించుకుని బడ్జెట్ని సపరేట్ చేసుకోవడం, కష్టపడి చదవడం, అంతవరకు మాత్రం మీరు చేసినట్లయితే 100% జాబ్ అయితే మీరు సాధిస్తారు ఈ నోటిఫికేషన్స్లో. ఇక విద్యాశాఖకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ పడబోతుంది. జేఎల్ డిఎల్ భారీ ఖాళీలు మనకి జేఎల్లో ఉన్నప్పటికీ కూడా మనకి వేకెన్సీస్ మొన్న నోటిఫికేషన్ చాలా తక్కువ అయితే తక్కువలో తక్కువ చాలా ఇవ్వడం తక్కువ ఇవ్వడం జరిగింది. బట్ వేకెన్సీస్ మాత్రం విపరీతంగా ఉన్నాయని స్వయంగా మనకి ఎవరైతే లోకేష్ గారు ఉన్నారో ఆయనే జేఎల్ ఈ యొక్క ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి పోస్టులు, లెక్చరర్ పోస్టులు అనేటువంటి భర్తీ చేయబోతున్నామని చెప్పేసి ఆయనే ప్రకటించారు. కాబట్టి పీజీ చేసినటువంటి ఆస్పిరెంట్స్, జేఎల్ ఆస్పిరెంట్స్కి ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. డిఎల్ అనేటువంటిది ప్రస్తుతం ఎగ్జామ్ పెండింగ్లో ఉంది, వాళ్ళకు కూడా తర్వాత మంచి నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక దీంతో పాటుగా పాలిటెక్నిక్ లెక్చరర్ ఉద్యోగాలు కూడా మనకి అన్న ప్రభుత్వంలో నింపినటువంటి అది కనపడలేదు అసలు. వేకెన్సీస్ అయితే విపరీతంగా ఉన్నాయి. పాలిటెక్నిక్ లెక్చరర్ ఉద్యోగాలు కూడా మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక లైబ్రేరియన్స్, పాపం ఈ ఎంఎల్ఐసి కోర్సు మనకి లైబ్రరీ ఉద్యోగాలు ఒక టైంలో ఫిల్ చేస్తూ ఉండేవారు అనమాట. ఫిల్ చేస్తూ ఉంటుంటే ఈ కోర్స్ చేస్తే ఉద్యోగం అనేటువంటిది గ్యారంటీగా వస్తుంది. ఇది ఒకటిని మేము ఏపీ ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఎంఎల్ఐసి ఒకటిని, నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటి బీఈడి వాళ్ళకు స్పెషల్ ఎడ్యుకేషన్ కోర్స్ అనమాట. అదేంటంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కి వీళ్ళకి టీచ్ చేసేటువంటి స్పెషల్ కోర్స్. ఈ రెండు కోర్సులు చేస్తే గవర్నమెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ జిల్లాలకు చెందినటువంటి ఆస్పిరెంట్స్ విపరీతంగా ఈ రెండు కోర్సులు చేస్తూ ఉండేవారు, MLIC and special education courses అనమాట. అప్పట్లో జాబ్లు కూడా అట్లా వస్తాయనేటువంటి నమ్మకంతో ఉండేవారు అనమాట. బట్ తీరా చూస్తే మనకి దాదాపుగా ఒక 10-12 ఏళ్ళు ఒక పుష్కర కాలం అయిపోయింది ఈ ఉద్యోగాలు వేకెన్సీస్ అనేటువంటిది ఇచ్చి. డిజిటల్ లైబ్రరీస్ అన్నారు జగన్ అన్న, మరి ఇంకా చాలా అన్నాడు, కానీ ఎక్కడ కూడా వీళ్ళని ఫిల్ చేసినటువంటి పద్ధతి దాఖలా కనపడలేదన్నమాట. కాబట్టి మనకి ఈ వేకెన్సీస్ కూడా లైబ్రరీస్ సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా త్వరలో ఫిల్ చేసేటువంటి అవకాశం ఉంది. మీరు కూడా ఎవరైతే సంవత్సరాల తరబడి కళ్ళు కాయలు కాసి ఎదురు చూస్తున్నారో మీరు కూడా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇక గ్రూప్ 4 జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూసుకుంటే మనకి భారీ రిక్రూట్మెంట్, భారీ నోటిఫికేషన్ మనకి గ్రూప్ 4 జూనియర్ అసిస్టెంట్లో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి కాబట్టి ఆల్రెడీ రీసెంట్గా మనకి 2 years before ఈ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి చాలా మంది ప్రిపేర్ అయ్యారు, మీకు ఒక అవగాహన ఉండి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ కూడా సీరియస్గా సిన్సియర్గా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 2కి సంబంధించి కొత్త నోటిఫికేషన్ అంటే 100కి 200% ఆస్పిరెంట్స్ ఎవరు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ప్రభుత్వం నుంచి ఆశించేటువంటి వాటిలో మాసీగా అంటే ఎక్కువ మంది లక్షలాది మంది ప్రభుత్వం నుంచి కోరేటువంటి police recruitment, DSC and group 2. కాబట్టి వీటికి నోటిఫికేషన్ ఇవ్వకుండా మాత్రం ప్రభుత్వం అనేటువంటిది ఛాన్సే లేదు. మంచి భారీ నోటిఫికేషన్. ఇంకొకటి ఎందుకంటే గతంలో గౌరవ APPSC మెంబర్, ఒక మెంబర్ మనకి యాక్టివ్గా ఉండేటువంటి మెంబర్, అప్పుడు తక్కువ పోస్టులు మనకి అంటే దాదాపుగా 500 వరకు పోస్టులు రాబోతున్నాయి అనేటువంటి న్యూస్ వచ్చినప్పుడు మరొక 350 ప్లస్ మనకి జూనియర్ అసిస్టెంట్ అంటే గ్రూప్ 2 కేటగిరీ జూనియర్ అసిస్టెంట్ వివిధ శాఖల్లో అన్ని కూడా యాడ్ చేసి పెద్ద నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని చెప్పారు. కానీ ఆ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు యాడ్ చేయకుండానే మనకి 900 పోస్టులతో నోటిఫికేషన్ లాస్ట్ టైం వచ్చింది. అంటే ఆ వేకెన్సీస్ కూడా ఉన్నాయి మనకి. కాబట్టి ఒక మంచి నోటిఫికేషన్ అంటే ఇప్పుడు ఏదైతే కమింగ్ నడుస్తున్నటువంటి నోటిఫికేషన్ ఉందో 900 ఉద్యోగాల భారీ గ్రూప్ 2 ఆ స్థాయిలో ఉండకపోవచ్చు, కానీ ఒక మంచి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఖచ్చితంగా మనం ఈ 225లో మన జాబ్ క్యాలెండర్లు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి ప్రస్తుతం 1:100 అనేటువంటిది నడుస్తుంది. ఇది చాలా జాగ్రత్తగా వినండి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు గ్రూప్ 1కి గ్రూప్ 2కి 1:100, డివైయూకి 1:100 ఇచ్చారు. బట్ గ్రూప్ 1కి ప్రస్తుతానికి ఇంకా ఇవ్వలేదు. మీరు ఎవరైతే గ్రూప్ 1 రాసి ప్రిలిమినరీ రాసి ఎదురు చూస్తున్నారో మీరు ఖచ్చితంగా ఎవరైతే వీటి కోసం పోరాడుతున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారో అది చేయండి. ఖచ్చితంగా గ్రూప్ 1 అనేటువంటి నోటిఫికేషన్ కూడా మనకి 100% మంచి నోటిఫికేషన్ వచ్చే ఉంది. ఇక ఏపీఎస్ఆర్టీసీ 7,500 ఉద్యోగాల వరకు కూడా వేకెన్సీస్ ఉన్నాయని రీసెంట్గానే మనకి తెలియజేయడం జరిగింది. ఇందులో డ్రైవర్లు, అదేవిధంగా కండక్టర్స్, దీంతో పాటుగా జూనియర్ అసిస్టెంట్లు, రకరకాల ఉద్యోగాలు ఏ ఉన్నాయి అన్ని కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. మంచి నోటిఫికేషన్ ఇక్కడ కూడా రాబోతుంది. ఇది కూడా వచ్చి దాదాపుగా 2012, 2011లోనే 12లోనే వచ్చింది నోటిఫికేషన్, తర్వాత మళ్ళీ రాలేదు. అలాంటి భారీ నోటిఫికేషన్ మరొకటి చాలా పెద్ద నోటిఫికేషన్ ఇదైతే రాబోతుంది అనమాట. ఇక దీంతో పాటుగా హైకోర్టు, అంటే ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధం లేకపోయినప్పటికీ కూడా హైకోర్టు నోటిఫికేషన్ కూడా మనకి డిసెంబర్లో రాబోతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీనికి కూడా కంబైన్డ్గా ప్రిపేర్ అవ్వండి. అంటే ఏదో ఒక ఉద్యోగానికి మాత్రమే కాకుండా ఇంటిగ్రేటెడ్గా ఏ ఉద్యోగానికైనా ముందు మనం కామన్ సిలబస్ ఏంటో చూసుకుంటాం. History, geography, polity, economy, current affairs, ఇలా కామన్ సిలబస్, ఎక్స్ట్రా యాడ్ అయ్యేటువంటి సిలబస్ ఏదో చూసుకోవాలి. ఆ సిలబస్ పక్కన పెట్టుకుని ముందు మనం వీటిని కంప్లీట్ చేసుకుంటూ ఉంటే ఈ ఉద్యోగ నోటిఫికేషన్స్ వచ్చేటప్పటికి మనం అడిషనల్గా యాడ్ చేసుకోవాల్సినటువంటి సిలబస్ని యాడ్ చేసుకొని చదువుకుంటూ ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఇంటిగ్రేటెడ్గా మనం ప్రిపేర్ అయినటువంటి 100% జాబ్ వచ్చేటువంటి అవకాశం ఈ జాబ్ క్యాలెండర్లో మీరు జాబ్ పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం, నోటిఫికేషన్ వచ్చాక ఎగ్జామ్ డేట్ కోసం ఎదురు చూడడం, ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత పోస్ట్ పోన్ కోసం ఎదురు చూడడం, ఇట్లాంటి యాటిట్యూడ్ 90% ఆఫ్ ఆస్పిరెంట్స్ గవర్నమెంట్ జాబ్లకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటుంది. ఈ 90% ఆఫ్ ఆస్పిరెంట్స్కి ఉద్యోగాలు రావు. 10% ఆఫ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో కన్సిస్టెన్సీగా కాన్స్టెంట్గా ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళే సక్సెస్ సాధించినటువంటి విజేతలు వాళ్ళే. కాబట్టి ఆ విజేతల బ్యాచ్లో మీరు ఉండాలంటే పాజిటివ్ యాటిట్యూడ్తో ఖచ్చితంగా జాబ్ గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వాలి, ఇచ్చి తీరుతుంది. మీకు చేసినటువంటి ప్రామిస్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రామిస్ చేయడంతో పాటుగా ప్రభుత్వం నడపాలి అంటే కూడా ఎంప్లాయీస్ కావాలి. గత ప్రభుత్వం అసలు ఉద్యోగాల నోటిఫికేషన్ చేయకుండా ఓన్లీ సచివాలయాలే చేయడం వల్ల వేకెన్సీస్ కూడా ఉన్నాయి, స్టాఫ్ కొరత ఉంది విపరీతంగా. మనకి రిటైర్మెంట్స్ అనేటువంటి ఈ జూన్ కల్లా మనకి విపరీతమైన రిటైర్మెంట్స్ పెరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళ అవసరం కోసమైనా జాబ్స్ నింపుతారు. కానీ ఒక నమ్మకం మీలో ఉండి మీలో మీరు ఏర్పరచుకుని ఒక సిన్సియర్గా first part time preparations plan B పెట్టుకొని, అంటే ఈ జాబ్ నాకు రాకపోతే నెక్స్ట్ నేను ఎలా సెటిల్ అవ్వాలని ఒక ప్లాన్ బితో మీరు పార్ట్ టైం ప్రిపరేషన్ చేస్తూ నోటిఫికేషన్ వచ్చే ఫుల్ టైం ప్రిపరేషన్ చేస్తూ ఒక మంచి ప్రణాళికాబద్ధంగా చదివితే ఈ జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి ఉద్యోగాలు మీరు ఖచ్చితంగా సాధించవచ్చు. భారీ జాబ్ క్యాలెండర్ వస్తుంది, వచ్చి తీరుతుంది. నమ్మకం అయితే పెట్టుకోండి. నెగిటివ్ మెంటాలిటీ ఉంటే అసలు మీరు ఈ టైప్ ఆఫ్ వీడియోస్ కానీ ఈ టైప్ ఆఫ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కానీ ఉండడం అనవసరం. చక్కగా మీరు ప్రైవేట్ జాబో లేదా వ్యాపారం మీద ఫోకస్ చేసి మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వండి. నమ్మకం, గవర్నమెంట్ జాబ్ కావాలని ఒక కసి, ఒక పాజిటివ్ యాటిట్యూడ్, నమ్మకం అనేటువంటిది ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇట్లాంటి ఫాలో అవుతూ మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీ ప్రిపరేషన్లో మేమైతే ఖచ్చితంగా మీకు హెల్ప్ ఉంటాం. ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ ఆఫర్లో భాగంగా 2000కి ఇస్తున్నాం. బ్యాచ్కి 50 మంది మాత్రమే తీసుకుంటాం. ఎక్కువ మంది ఎంతమంది వస్తే అంతమందిని తీసుకోం. ఆ 50 మందికి వ్యక్తిగత షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయ్యాక రిజల్ట్, వ్యక్తిగతంగా మీ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మాకు తెలుసుకుని మేము చదివించేటువంటి ప్రోగ్రామ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. మరి ఈ జాబ్ క్యాలెండర్లో ఒక జాబ్ మీది అవ్వాలంటే మా ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.